మరమరాలతో కొత్తగా ఒక రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీని మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ స్నాక్ గాను చేసుకోవచ్చండి. అంత టేస్ట్గా ఉంటాయి. కేవలం 10 నిమిషాలు అయితే చేసుకోవచ్చు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మరమరాలు అయితే తీసుకుంటున్నానండి. ఇంకా వీటిని ఇక్కడ బొరుగులు కూడా అంటారండి. నేను ఇక్కడ ఈ కప్పుతో అయితే 2 కప్పులు అయితే మరమరాలు అయితే తీసుకున్నానండి. బాగా ఏమైనా నలుకలు ఉంటే ఏరేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. కొద్దిగా ఈ పుట్నాల పప్పు కూడా ఫ్రై చేసుకోవాలి పల్లీలతో పాటు. ఇంకా మనకు చూడండి పల్లీలు పప్పులు రెండు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పల్లీలు పుట్నాల పప్పు వేయించుకున్నాం కదా, వాటిని అయితే వేసుకోవాలి. ఇందులోకి టేస్ట్ తగినంత సాల్టు, అలాగే కారం, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మిర్చి బదులు కారం అయితే వేసుకుంటున్నానండి, మీరు మిర్చి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను చట్నీ బౌల్లోకి అయితే. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు మరమరాలు అయితే బాగా నానాయండి. ఇంకా వీటిని ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని వాటర్ అంతా బాగా గట్టిగా ప్రెస్ చేసుకొని ఇంకా ఇందులోకి మరమరాలు అయితే వేసుకోవాలి. ఇంకా ఎక్కడ వాటర్ లేకున్నట్టుగా బాగా పిండేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. మన ఇంట్లో స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో కూడా వడిపోసుకోవచ్చండి మరమరాలు అయితే. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత, బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నానండి గ్రైండ్ చేసుకున్న ఈ మరమరాలు మిశ్రమాన్ని. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలి.
అలాగే ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, ఒక స్పూన్ దాకా జీలకర్ర. ఇంకా ఇక్కడ ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అల్లం ముక్కలు. ఇంకా ముందుగా అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, అలాగే అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకు ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఫస్ట్ ముందుగానే వాటర్ అయితే వేయకూడదు. ఫస్ట్ ఇవన్నీ కలిపిన తర్వాత మనకు తక్కువ అనిపిస్తే వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా మనం వేసుకున్న ప్రతి ఐటెం బాగా కలిసిపోయే వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఆనియన్స్ కానీ, బియ్యం పిండి కానీ, రవ్వ కానీ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాను. నాకు ఇక్కడ కొంచెం వాటర్ అయితే పడుతుంది, ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ బాగా పిండిని అయితే కలిపేసుకోవాలండి. మనకు ఇదైతే vada షేప్ వచ్చే వరకు అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మరి గట్టిగా రాదు కదండి మనకు, కొంచెం పిండి లూజ్గానే ఉండాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఎందుకంటే రవ్వ కూడా మనకు బాగా నానుతుంది. ఇంకా ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత అయితే మనకు రవ్వ కూడా బాగా నానిందండి. ఇలా కొంచెం చేతికి వాటర్ అయితే అప్లై చేసుకుందామండి. ఎంత సైజ్ కావాలో అంత సైజ్ పిండి ముద్దను అయితే తీసుకొని ఇలా బాగా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా ప్రెస్ చేసుకొని ఇంకా ఇలా హోల్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, సేమ్ ఇలా రావాలి మనకు. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇలా చేసుకొని ఇలా హోల్ పెట్టేసుకోవాలి ఈజీగా. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా ఫ్రై చేసుకోవడానికి వస్తుందండి మనకు. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా మనం రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాను.
ఇంకా మనకు ఎన్ని కడాయికి అయితే అన్ని పడితే అన్ని వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కొంచెం ఒకవైపు బాగా కాలిన తర్వాతనే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే ఫ్రై అయిపోయినా మనకు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా నిదానంగా వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేసుకుంటున్నానండి. ఇలా అన్ని టర్న్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయండి. మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్ని ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే murmurala vada అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. వీటిని borugula vada అనొచ్చు, murmuru vada అనొచ్చు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారండి. ఇంకా ఇక్కడ మా సైడ్ అయితే borugula vada అని ఎక్కువ అంటారు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి రుచి చూసారంటే మరీ మరీ కావాలంటారండి పిల్లలైతే, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇందులోకి మనం చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి, ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి. చూడండి, చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి మనకు, చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల కూడా మనకు చాలా బాగా ఫ్రై అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.